ముందుగా అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. సో అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. సో వాస్తవంగా ఇప్పుడు నేను ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం ఏంటి అని అంటే, చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చింది మనకి. సో చాలా మందికి కూడా ఫౌండర్స్ కి డౌట్, సోమవారం నుంచి మనీ స్టార్ట్ అవుతాయి కదా, స్టార్ట్ అయినాయా లేవా, పేమెంట్స్ అనేవి ఎవరికైనా పడుతున్నాయా లేదా అని అనుకుంటే ఖచ్చితంగా పేమెంట్స్ అనేవి స్టార్ట్ అయినాయి. ఇండియాలో కొంతమంది వ్యక్తులకి పేమెంట్స్ వెళ్ళినాయి. Don't worry, so ఎవరు టెన్షన్ పడద్దు. మేబీ ఈ మంత్ ఎండింగ్ లోపు కూడా ఎవరైతే విత్డ్రా పెట్టుకున్నారో వాళ్ళకి మనీ వస్తాయని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది నా పర్సనల్ ఒపీనియన్ మాత్రమే, బట్ కన్ఫర్మేషన్ లేదు చాలా మందికి అమౌంట్స్ పడుతున్నాయా లేదా అని. అమౌంట్స్ అనేవి పడుతున్నాయి, 100% పక్కా జెన్యున్ ఇన్ఫర్మేషన్, ఓకేనా? సో ఇక రెండోది, తిరుపతి బయలుదేరాము. సో నైట్ కల్లా తిరుపతి రీచ్ అయిపోతాము. రేపు మార్నింగ్ 9 o'clock నుంచి తిరుమల కొండ మీదకి వెళ్తాము. సో ఎల్లుండి దర్శనం. చాలా మంది ఫౌండర్స్ స్టిల్ ఈ రోజు కూడా ఫోన్ చేశారు, సార్ మాకు తిరుపతి వస్తే ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని చెప్పి. బట్ చాలా మంది కాల్స్ చేశారు, నెంబర్స్ అనేవి ఫీడ్ చేసుకోలేకపోయాము, సారీ అండి. సో ఖచ్చితంగా కలుద్దాం మనం తిరుపతిలో. Thank you so much. So యాక్చువల్గా ఇంకొక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చెప్పడం మర్చిపోయాను. అదేంటి అంటే చాలా మంది క్రిప్టో పేమెంట్స్ చేసుకుంటున్నారు. సో క్రిప్టో పేమెంట్స్ తెలిసిన వారి చేత మాత్రమే చేయించుకోండి. ఎందుకంటే స్టిల్ ఈ రోజు కూడా ఒక పర్సన్ పొద్దున్నే మనీ వేయించుకున్నాడంట. ఇప్పుడు దాకా కూడా 5 పేమెంట్స్ కి మనీ పంపించారంట. వాళ్ళు పేమెంట్స్ అనేది చేయట్లేదంట. యాక్చువల్గా క్రిప్టో పేమెంట్ ఎక్కువ టైం ఏం తీసుకోదు. మాక్సిమం నాకు తెలిసి ఒక 15-20 మినిట్స్ కంటే మాక్సిమం ఒక హాఫ్ అన్ అవర్. సో దయచేసి తెలిసిన వాళ్ళ చేత చేయించుకోండి. మీకు ఎవరికన్నా క్రిప్టో పేమెంట్స్ ద్వారా చేయించుకోవాలనుకుంటే మనకు తెలిసిన వ్యక్తులు ఉన్నారు, మన ఫౌండర్సే, జెన్యున్ క్యాండిడేట్స్. గత 4-5 రోజుల నుంచి కూడా చాలా మందికి పేమెంట్స్ చేస్తూ ఉన్నారు. సో వారి నెంబర్ నేను మీకు ఇప్పుడు డిస్ప్లేలో పెడతాను. సో వారిని రీచ్ అవుట్ అవ్వండి దయచేసి. అంటే కాల్స్ అనేవి చేయొద్దు, వాట్సాప్ చేయండి, పర్వాలేదు. సో ఖచ్చితంగా మీకు వాళ్ళు చేసి పెడతారు. రెండోది ఏంటి అంటే, యా, ఇట్లాంటి జెన్యున్ అప్డేట్స్ ఏదన్నా కావాలి అంటే ఓన్లీ జెన్యున్ అప్డేట్స్ అండి. ఓన్లీ ఆన్పాసివ్ హైప్ చేయడం, లేనిది ఉన్నట్టు చెప్పడం మనకు చేత కాదు. సో అలాంటి అప్డేట్స్ కావాలంటే కింద WhatsApp link ఒకటి ఉంది, ఆ WhatsApp link లో జాయిన్ అవ్వండి. అన్ని అప్డేట్స్ మీకు డైలీ డైలీ మీరు రిసీవ్ చేసుకుంటారు. Thank you so much.